గొప్ప గొప్ప ప్రయత్నాలన్నీ హేళనతోనే మొదలవుతాయి. ఒంటి మీద ఉన్న బంగారం కంటే కూడా మన పక్కన ఉండే ఒక మంచి స్నేహితుడి వల్లే మన విలువ పెరుగుతుంది. పైకి కనిపించేంత అందంగా ఏ ఒక్కరి జీవితము ఉండదు. కొందరు నటిస్తారు, మరికొందరు నెట్టుకొస్తారు. జీవితంలో గొప్ప స్థాయికి ఎదిగేంత వరకు చెవులను మూసుకోవాలి. ఎదిగిన తర్వాత నోటిని మూసుకోవాలి. అర్థమైందనుకుంటాను. చెయ్యి పట్టుకొని నడిపించే వారిని, అలాగే చెయ్యి పట్టుకొని నడిచే వాళ్ళకి ఎప్పటికీ మరువకు, అలాగే ఎప్పటికీ వదలకు. శరీరానికి మరణం ఒక్కసారి మాత్రమే, కానీ మనసుకు మాత్రం తప్పు చేసిన ప్రతిసారి మరణమే. లోపాలు ఉంటే చెప్పాలి, కానీ లోకువ చేసి మాట్లాడకూడదు. ఎందుకంటే ఈ ప్రపంచంలో లోపాలు లేని మనిషి ఉండడు. ఎదుటి వ్యక్తిని చూసి అసూయ చెందడం వలన ఇంకా నువ్వు దిగజారడం తప్ప చేసేది ఏమీ ఉండదు. అనువంత అర్థం చేసుకునే మనసు లేకపోతే ఆకాశమంత ప్రేమ ఉన్నా వ్యర్థమే. వెనక్కి వెళ్ళి మన గతాన్ని మార్చుకోలేకపోవచ్చు, కానీ ముందుకు వెళ్ళి తప్పకుండా మార్చుకోవచ్చు. కఠినమైన మనసు వెనుక సరళమైన హృదయం, కోపంగా అనే మాట వెనుక బాధ్యతతో కూడిన ప్రేమ ఉంటాయి. కానీ వాటిని ఎవ్వరూ గమనించరు. అలవాట్లు అనేవి ఆయుధం లాంటివి. మంచివైతే జీవితాన్ని పైకి లేపుతాయి. అదే చెడ్డవైతే పైకి లేచిన జీవితాన్ని కూడా కింద పడేస్తాయి. ఎప్పుడూ మన వైపు నుండే కాదు, అప్పుడప్పుడు ఎదుటి వాళ్ళ వైపు నుండి కూడా ఆలోచించాలి. అప్పుడే ప్రతి ప్రశ్నకి సరైన సమాధానం దొరుకుతుంది. బాధ్యత అనేది ఎప్పుడూ కూడా బరువులాగే ఉంటుంది. సమర్థులు మాత్రమే దానిని సక్రమంగా మోయగలరు. అదృష్టవంతుడు హాయిగా కూర్చొని తిన్నా వాడి యొక్క సంపద పెరుగుతూనే ఉంటుంది. దురదృష్టవంతుడు ఎంత కష్టపడినా సరే వాడిని దరిద్రం వెక్కిరిస్తూనే ఉంటుంది. మరణమే కాదు, కొంతమంది మాటలు కూడా మనుషుల్ని చంపేస్తూ ఉంటాయి. జీవితంలో ఏదైనా సరే ఇష్టపడితేనే నచ్చుతుంది. అలాగే కష్టపడితేనే దక్కుతుంది. నిలబెట్టుకుంటేనే మిగులుతుంది.
మనిషిలో ఏర్పడే బంధాలు మనసు మారే వరకే ఉంటాయి. కానీ మనసుతో ఏర్పడిన బంధం మట్టిలో కలిసే వరకు ఉంటాయి. కాదంటారా? నీ జీవితంలో నీకు ఎంతమంది పరిచయం ఉన్నారన్నది ముఖ్యం కాదు. నీకు అవసరం వచ్చినప్పుడు నీ పక్కనే నీకు తోడుగా ఎందరు ఉన్నారన్నది ముఖ్యం. మనది అని రాసిపెట్టి ఉంటే ఈ ప్రపంచంలో ఎక్కడున్నా సరే అది మనకే దక్కి తీరుతుంది. అది వస్తువైనా మనిషి అయినా ఏదైనా సరే. నమ్మకం అనేది ఇతరులపై కాదు, మనల్ని మనం నమ్ముకున్నప్పుడే జీవితంలో విజేతలవుతాం. ఎప్పుడైతే నీ కోసం ఏదో చేస్తారని ఎదుటివారిని నమ్ముతావో నీ ఎదుగుదల అక్కడే ఆగిపోతుంది. ఒకరికి మాటిచ్చే ముందు బాగా ఆలోచించు. ఎందుకంటే నీకది కేవలం మాటే కావచ్చు. కానీ నీ ఆ మాట తీసుకున్న వారికి ఆ మాటే నమ్మకం, అలాగే భరోసా, జీవితం కూడా గుర్తుంచుకోండి. నిజాయితీ లేని బంధాలకి బజార్లో దొరికే వస్తువులకి పెద్దగా తేడా ఏమీ ఉండదు. ఈ రెండూ కూడా అవసరానికి వాడుకోవడం లాంటివి. నిందించడం అలవాటైన వారికి నిజాలు తెలుసుకునే తీరిక ఉండదు. నువ్వు ధరించిన దుస్తులు నీ యొక్క బాహ్య సౌందర్యాన్ని చూపిస్తాయి. నువ్వు మాట్లాడే మాట నీ మనసు లోపల సౌందర్యాన్ని చూపిస్తుంది. ఏ బంధంలోనైనా చెప్పే చనువు అలాగే అడిగే చొరవ రెండూ ఉండాలి. అప్పుడే ఆ బంధం కలకాలం నిలుస్తుంది. లేకపోవడం దరిద్రం కాదు, లేదు అనుకోవడం దరిద్రం. నాది అనుకున్నప్పుడే బాధ్యతలు అవుతుంది. నాకెందుకులే అనుకుంటే బరువు అవుతుంది. జీవితం అనుకున్నంత సులభం కాదు. కొన్నిసార్లు ఏ తప్పు చేయకున్నా తప్పక శిక్ష అనుభవించాల్సి వస్తుంది. జీవితం అన్నాక అక్కడే ఆగిపోకుండా ఉన్నత శిఖరాలు ఎదగాలి అంటే ఒదిగి ఉండాలి. కొండంత సహనాన్ని నర నరాల్లో నింపుకొని అప్పుడే సమాజంలో గొప్ప పేరు విలువ దక్కుతుంది. అన్నీ సవ్యంగా ఉన్నప్పుడు ధైర్యంగా ఉండడం గొప్ప విషయం కాదు. ఎన్ని సమస్యలు నిన్ను చుట్టుముట్టినా సరే ధైర్యాన్ని కోల్పోకుండా ఉండడమే గొప్ప విషయం. మన గురించి ఎదుటివారు ఏమనుకుంటారో అని ఆలోచించే కన్నా మన గురించి మనం ఏం అనుకుంటున్నాము అనేదే ముఖ్యం. ఎందుకంటే మన జీవితం మనదే, ఎదుటివారిది కాదు. మనకు వచ్చే కష్టనష్టాలకు మనమే భరించాలి, ఎదుటివారు కాదు. గొప్పగా బ్రతకడం సాధ్యం కాకపోవచ్చు, కానీ తృప్తిగా జీవించడం అనేది మన చేతుల్లోనే ఉంటుంది.
మనం అంటే నచ్చని వాళ్ళకు కూడా నచ్చేలా చేసే గుణం ఒక ధనానికి మాత్రమే ఉంటుంది. మనం రాసే అక్షరాలు తప్పైతే వాటిని సరిదిద్దడం సులభమే, కానీ మనం నడిచే మార్గం తప్పైతే తిరిగి సరిదిద్దుకోవడం అంత సులభం కాదు. అణకువ అందరినీ దగ్గర చేస్తుంది, అహంకారం అందరినీ దూరం చేస్తుంది. జీవితం అనేది ఒక నది ప్రవాహం లాంటిది. ఎప్పుడు ఏ మలుపు తిరుగుతుందో ఊహించడం కష్టం. అది మంచి కావచ్చు, అలాగే చెడు కావచ్చు. కాబట్టి ప్రతి మలుపుని ఆనందించాలి. ఎందుకంటే ఒకసారి ముందుకు వెళ్ళాక వెనుదిరగడం అసాధ్యం కనుక. జీవితం అనేది గమ్యం కాదు, నిరంతరమైన ప్రయాణం. ఎక్కడ ఆగిపోతామో అక్కడే చనిపోయినట్టు. జ్ఞానం ఉన్నవారితో వాదించు, ఓడినా జ్ఞానం వస్తుంది. అజ్ఞానులతో వాదించకు, నీకున్న విజ్ఞతను కూడా కోల్పోతావు. జీవితం అంటే ఎంతమంది మనతో ఉన్నారన్నది కాదు, ఎంతమంది విలువైన వాళ్ళు మన జీవితంలో ఉన్నారన్నది ముఖ్యం. రంగురాళ్ళు వేలు ఉన్న ఒక్క ఆణిముత్యంతో కూడా సమానం కాదు. జీవితం మీద భరోసా ఒక్క మాటతో వస్తుంది. అలాగే జీవితం మీద నిరుత్సాహం కూడా ఆ ఒక్క మాటతోనే పోతుంది. మన జీవితంలోకి వచ్చేవారికి మనం ఇతరుల హృదయాల్లోకి వెళ్ళేటప్పుడు ఒక కానుకలా వెళ్ళాలి. అలా ఉండలేనప్పుడు దూరంగా ఉండాలి. నువ్వు ప్రతిరోజు కూడా నిన్నటికంటే మెరుగ్గా ఉండడానికి ప్రయత్నించు. జీవితం అనేది చాలా కఠినమైన పరీక్ష. కానీ చాలామంది దానిలో విఫలం చెందడానికి కారణం ప్రతి ఒక్కరి ప్రశ్నాపత్రం వేరని గ్రహించకపోవడమే. అర్థమైంది అనుకుంటా. సంతోషంగా ఉన్న చోట బ్రతకాలి అనుకోవడం కన్నా నువ్వు ఉన్న చోటే సంతోషాన్ని సృష్టించుకో. నీ జీవితం తృప్తిగా ఉంటుంది. జీవితంలో సంతోషం కావాలి అంటే ముందు నిన్ను నువ్వు ప్రేమించుకో. కానీ సంతోషమే జీవితం కావాలి అంటే నిన్ను ప్రేమించిన వారిని కూడా మనస్ఫూర్తిగా ప్రేమించు. నేనే గొప్ప అనే అహంకారం అలాగే గర్వం మనిషికి ఎప్పటికీ ప్రశాంతంగా బ్రతకనివ్వదు. అవన్నీ వదిలేసి చూడు, ఎంత తృప్తిగా బ్రతుకుతావో. జీవితంలో కొన్ని జ్ఞాపకాలు ఎలా ఉంటాయి అంటే మర్చిపోయి బ్రతకలేం, గుర్తొస్తే తట్టుకోలేం. కాదంటారా? జీవితం అనేది చాలా చిన్నది. ఈ కోపాన్ని, గర్వాలని అలాగే బాధలని గెలిపిస్తూ నీ సంతోషాన్ని ఓడించకు. అర్థమైంది అనుకుంటా. జాగ్రత్తగా ఉండండి.
ఇన్ని మంచి సూక్తులలో మీకు ఏ సూక్తి నచ్చిందో, అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.